Jaganmohan Reddy గతంలో చూస్తేనేమో నాకు తండ్రి లేడన్నారు రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు టైంలో, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలోనేమో మా బాబాయిని చంపానన్నారు. ఇప్పుడు చూస్తేనేమో నా కుటుంబాన్ని చీల్చే కుట్ర చేస్తున్నారు ప్రతిపక్షాలు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ప్రతిపక్షాలు కాదు కుట్ర చేస్తున్నావు, నువ్వే కుట్ర చేస్తున్నావు. నీ చెల్లెలనో నీ అమ్మనో ఏదో కాజేస్తావు. ఇప్పుడు మాకు అదే అనుమానం. కాజేసి మళ్ళీ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తున్నావు అని మేము అనుకుంటున్నాం. అవి
కానీ ఆయన చెప్తుంది ఏంటంటే కనుక ప్రతిపక్షాలు కావాలని చెప్పి నా కుటుంబాన్ని టార్గెట్ చేసినాయి, నన్ను ఒంటరివాణ్ణి చేస్తున్నాయి అని అంటూ ఆయన మాట్లాడుతున్నాడు కదా.
ప్రతిపక్షాలు నిన్నే టార్గెట్ చేస్తావు, నువ్వే ప్రతిపక్షాన్ని టార్గెట్ చేస్తా. నువ్వు ఎన్నికల కాడి నుంచి ఇప్పుడు ఓట్లు ఎలక్షన్ దగ్గర నుంచి ఓట్లు కూడా లేకుండా చేసావు ప్రతి ఒక్కటి. ఇప్పుడు రాష్ట్రం అధోగతి పాలు చేసావు. నువ్వు ఇంకొకళ్ళ మీద అభియోగం చేయడం అది తప్పు. అది నువ్వు చే నువ్వు చేసేది మంచి పని అయితే పర్లేదు, ఓకే, మేము కూడా ఓకే అంటాం. నువ్వు చేసేది అంతా తప్పు. ఈ తప్పు చేస్తే వీళ్ళ మీద పెడుతున్నావు నేపాలు, అంతే.
ముఖ్యంగా చూస్తే కనుక చెల్లిని అరెస్ట్ చేసిన సమయంలో కేసీఆర్ దగ్గరకు కానీ లేదంటే కనుక ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఏ రోజు సంప్రదించని జగన్మోహన్ రెడ్డి అతను కేసీఆర్ సీఎం పదవి దిగిపోయిన తర్వాత మొన్న అతనికి దెబ్బ తగిలిన తర్వాత ఆయన వెళ్ళి పరామర్శించి రావటం, అక్కడికి వెళ్ళి రాజకీయ సలహాలు తీసుకొని రావటం, వచ్చిన తర్వాత సీట్ల మార్పు విషయంలో దూకుడుగా ఉండటం ఎలా చూడాలంటారు వీటన్నిటిని?
చూస్తే ఇదంతా అందరు కలిసి కుట్ర. ఇదంతా కేసీఆర్ ఉంది, మోడీ ఉంది, నువ్వు ఉండవు, ముగ్గురు కలిసి కుట్ర చేసి బాబు గారిని ఇబ్బంది పెట్టడం, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయటం. గుజరాత్ కంటే కూడా గుజరాత్గా మోడీ గుడి గుజరాత్ కంటే కూడా ఇంకా బాగా డెవలప్ అవుతుందనే ఉద్దేశం మీద దీన్ని నాశనం చేయడానికి ఈ రకంగా మీరు ప్లాన్ చేసుకొని చేస్తున్నారని మేము అంటున్నాం.
కానీ ఈ వీళ్ళు చెప్తుంది ఏంటంటే కనుక ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి నా మీద అంతా సానుకూలంగానే ఉంది, ఎమ్మెల్యేల మీద మాత్రం వ్యతిరేకత ఉంది, అందుకనే నేను వాళ్ళ పదవులు మారుస్తున్నాను అంటున్నాడు, వాళ్ళ సీట్లు మారుస్తున్నాను, లేదంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్నాను అంటున్నాడు. ఇందులో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
అసలు ఉందే ఈయన మీద ఉంది, అంతేగాని వాళ్ళు ఎమ్మెల్యేల మీద బాగానే ఉంది, పర్వాలేదు వాళ్ళు. ఎందుకంటే నువ్వు నువ్వు మొత్తం నువ్వే తీసుకుంటున్నావు, నీ హ్యాండ్ ఓవర్లోనే పెట్టుకున్నావు, వాళ్ళ కాదు, నీది తప్పు, నీది చేస్తుంది నువ్వు.
ఇక్కడ గత కొంతకాలంగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఎలా చూడాలంటారు? ముఖ్యంగా చూస్తే కనుక ఎమ్మెల్యేల స్థాన చలనం, కొంతమంది కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తానంటూ పాత వాళ్ళని తీసి పక్కన పెట్టడాన్ని అసలు ఎలా చూడాలంటారు? ముఖ్యంగా చూస్తే ప్రతిపక్షాలనేమో దమ్ముంటే ఒంటరిగా పోటీ చేయండి అని మాట్లాడుతూ ఉంటాడు ఆయన. మరి ఈయన సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఎందుకు సీట్లు ఇవ్వలేకపోతున్నాడు?
ఇవ్వలేడు, ఎట్టగా తెలుసు ఆయన, మనం వెళ్ళిపోతున్నాం అనే సంగతి తెలుసు, ఫైనల్ చూసుకుంటున్నాడు. సిట్టింగ్లు గీలేవు, ఇక్కడ వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ వేస్తున్నావు, అక్కడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నావు. వాళ్ళు ఇప్పుడు ఇదంతా మొన్న పోయి కేసీఆర్ దగ్గర పోయిన తర్వాత వాళ్ళు మాట్లాడుకుని ఇయే అంటే నేను ఇలేకపోయాను, నువ్వు అలా చెయ్యి, నువ్వు గెలుస్తావు అని చెప్పి ఆయన సలహా ఈయన తీసుకొని చేస్తున్నాడు. ఆయన ఎక్కడ పాసు భయం ఉంటే అక్కడ పోతావు నువ్వు, నీకెందుకయ్యా నీకు చెప్పు, నువ్వు సీఎంవి, నువ్వు అసలు నీకు సొ సొంతంగా ఆలోచించే శక్తి నీలో లేదు. నువ్వు Sajjala రామకృష్ణారెడ్డి వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడి వాళ్ళు చెప్పింది చేస్తావు. ఇవాళ ఎవరు నూట యాభై సీట్లు మ్యాండేట్ ఇచ్చారు నీకు జనం. ఏం చేస్తున్నావు నువ్వు? నాశనం చేసి పెట్టావు. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఉన్నది ఉన్నట్టు ఉంచినా నీకు బాగానే ఉండేది. అది లేకుండా చేసావు, రాష్ట్రాన్ని అదే గది పాలు చేసావు, రాష్ట్రంలో ఉన్న జనాన్ని అదే గది పాలు చేసావు. ఇది పరిస్థితి.
మరి జగన్మోహన్ రెడ్డి ప్రతి చోట చెప్తుంది, అక్క చెల్లెళ్ళందరూ నా వెనకమాలే ఉన్నారు, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలే నన్ను గెలిపిస్తాయి అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు. మరి
ఇవన్నీ ఆయన అమ్మట అసలు ఎవరు లేరు నీకు. ఇప్పుడు మనం నువ్వు పెడుతున్నావుగా, సభలు పెడుతున్నావుగా నువ్వు, అది ఎలా పోతుంది ఎట్ట పోతుందో రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం చూస్తున్నారు. ఈ రోజు కూడా నీకు ఒక రాష్ట్రంలో ఉండాలి ప్రతి ఒక్కళ్ళు నీ మీద ఎదురుమల్లే ఉండారు, నీ మీద కోపంతో ఉండారు. ఇవాళ నిన్న నిన్న మొన్నట్లు అంగన్వాడీల పరిస్థితి అంతే చేసావు, పారిశుద్ధ కార్మికుల పరిస్థితి అంతే చేసావు, ఇవాళ టీచర్ల పని అంతే చేసావు. నువ్వు ఎవరయ్యా అసలు? నీకు నిన్ను నిన్ను కావాలనుకునే వాళ్ళు ఎవరు ఉండారు ఇక్కడ ఈ రాష్ట్రంలో? ఎవరు లేరు. ఇంకోసారి నువ్వంటూ వస్తే ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోవటానికి జనం జనాలు అయితే సిద్ధంగా ఉండారు నువ్వే వెళ్ళుకోవటానికి. అది నువ్వైతే రావు, ఏ పరిస్థితుల్లో రావు, అది అంతే.
మరి Sajjala రామకృష్ణారెడ్డి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన వివేక గతి ఏమైందో ఇప్పుడు షర్మిల గతి కూడా అదే అవుతుంది అన్నట్టు ఆయన చేసిన వ్యాఖ్యలు. అలాగే మంత్రి పెద్దారెడ్డి మాట్లాడుతూ ఎవరైనా సరే మా పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తే కనుక వాళ్ళు మాకు రాజకీయ ప్రత్యర్థులే, వాళ్ళు మాకు ప్రత్యర్థులుగానే ట్రీట్ చేస్తాం వాళ్ళని అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఎట్ట చూసేది ఏముంది, ఏ పరిస్థితుల్లో నువ్వైతే పోతావు అంతవరకు గ్యారంటీ. నువ్వు ఏ చేసినా ఉపయోగం లేదు.
Sajjala రామకృష్ణారెడ్డి చేస్తుంది అసలు ముఖ్యంగా వైఎస్ వివేకా గారు పోటీ చేస్తే ఏమైందో తెలుసు కదా, ఇదే జరుగుతుంది షర్మిల విషయంలో కూడా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు.
అదేం కాదు, అదేం కాదు. ఈమెకి ఆయన చేసిన పని Sajjala రామకృష్ణారెడ్డి అసలు ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో ఆయనకే తెలియదు. ఆయన నేను చెప్పిందే వేదం అనుకుంటాడు. అదేం కాదు, ఆమెకుండే ఇమేజ్ ఆమెకు ఉంది. అయితే రాజశేఖర రెడ్డి కొడుకు కూతురుగానే చూస్తారు, నిన్నెడ చూసారా ఈమెను కూడా అలానే చూస్తారని మేము అనుకుంటున్నాం. అయితే నీ ఓటు నీ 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 ఓటు బ్యాంకు ఆయనకు చీలుద్ది, దానిలో అనుమానం లేదు. అంతవరకు నువ్వు పతనం పతనానికి వెళ్ళిపోతున్నావు, దానిలో అనుమానం లేదు.
ముఖ్యంగా చూస్తే నమ్మకానికి ప్రతిరూపం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వైసీపీ నాయకులు చాలా గొప్పగా చెప్పుకునే మాట. మరి పార్టీ పెట్టిన దగ్గర నుంచి వాళ్ళ వెంటే ఉన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి కానీ, లేదంటే కనుక మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కానీ, లేదంటే కనుక మొన్న రీసెంట్గా చూస్తే కనుక ప్రతాప్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ ఎందుకు ఆయన్ని వదిలించుకొని వెళ్ళిపోతున్నారు, లేదంటే వాళ్ళని ఎందుకు వదిలేస్తున్నారు అంటారు జగన్మోహన్ రెడ్డి?
ఆయన చూస్తే అట్లా ఉంది, భయం వేస్తుంది వీళ్ళకి కూడా. అసలు పారిపోతున్నారు. నీ దగ్గర అసలు ఎవరు ఉండేవాళ్ళు లేరు. చివరికి నీ భార్య కూడా ఉంటుందో లేదో చూసుకో నువ్వు. పరిస్థితి అది. నువ్వు ఒక సైకోవి.
నువ్వు ఒక సైకో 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 ఏం చేస్తున్నావు అదే పనులు చేస్తున్నావు నువ్వు. లేకపోతే ఎవరయ్యా నువ్వు ఇట్ట చేసుకునేది రాష్ట్రాన్ని? ఎవరన్నా చేస్తారా చెప్పు? తెలి తెలివి ఉండాడు ఎవడో చేయలేడు ఇట్ట ఇట్ట చేయరు, ఇంత నాశనం చేయరు. ఒక్క రోడ్డు ఉందా? ఏముంది అసలు? నువ్వు ఒక పంట ఉందా? నువ్వు ఎక్కిన కాడి నుంచి కాలు మోపిన కాడి నుంచి రైతు పరిస్థితి ఆగమ్య గోచరంగా తయారైంది. ఈ రోజుల్లో అల్పేణాలు ఏందయ్యా అసలు? ఆ రోజు బాబుని అన్నావు మీరు, ఇవాళ నీ పరిస్థితి ఏం చెప్పు? ప్రకృతికి ఎవరూ ఇది కాదు, కానీ నువ్వు చేసేయని ఇలానే ఉండేవి కాబట్టి ఇంకంతే. రాష్ట్రం అధోగతి, నువ్వు అధోగతి. చివరికి నువ్వు బొక్కలో నువ్వు బొక్కలోకి వెళ్తావు, నువ్వు బయటకు రావు కూడా. జరిగిపోయేది అది.
ఇదే Sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మరి చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టినాయి అని అంటున్నారు కదా మరి.
అది తప్పు. కుట్రపూర్వకంగా ఎవరు పెట్టలా, ఎవరు పెట్ట నువ్వు చేసావు కాబట్టి, రుజువైనవి కాబట్టి నువ్వు అనుభవించాలి అంతే. మేమనేది కూడా అదే, నువ్వు అనుభవించాలి. ఏమి లేని దానికి బాబు గారిని తీసుకెళ్ళి లోపలేసావు, ఇంతవరకు ఏమి నిరూపించలేకపోయావు, నీ మీద అభియోగాలు ఉన్నాయి. ఎన్ని ఎన్ని వాయిదాలు కోరతారో చెప్పు, ఎన్ని ఎన్ని పెడతావు నువ్వు, ఎన్ని ఆబ్సెంట్లు పెడతావు? అంటే నువ్వు సీఎం అయితే నువ్వు పోవా, జే కోర్టు పోవా నువ్వు? ఖచ్చితంగా తప్పు చే తప్పు చేసి బట్టే నువ్వు ఖచ్చితంగా ఏ ప్రధానమంత్రి అయినా సరే కోర్టుని కోర్టు పిలిస్తే వెళ్ళాల్సిందే. నువ్వు అబ్జెక్షన్ చెప్తే నీవు నీలో తప్పు ఉంది, దానిలో అనుమానం లేదు.
ఇంకో విషయం ఏంటంటే కనుక ఇక్కడ ఎప్పుడూ తెరుచుకొని ప్యాలెస్ గేట్లు, తాడేపల్లి ప్యాలెస్ గేట్లు అకస్మాత్తుగా ఎందుకు తెరుచుకుంటున్నాయి? ఎమ్మెల్యేని గతంలో ఎప్పుడు చూసినా సరే అహం అహంభావంగా ఆ మిమ్మల్ని మార్చేస్తాను అని చెప్పి ఎంతో ధీమాతో చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎందుకు వాళ్ళని పిలిచి మరీ బుజ్జగించే పరిస్థితికి వచ్చారంటారు?
అయిపోతున్నాం సంగతి తెలిసే మళ్ళీ బుజ్జగిస్తున్నాడు అంతే. కొంతవరకన్నా నిలబడతామనే ఉద్దేశం మీద. అయితే వాళ్ళని భయ వాళ్ళని కనుక బయటకు పంపించినట్టయితే ఆల్రెడీ అయిపోయేవాళ్ళు. వాళ్ళే వ్యతిరేకంగా ఇది చేసి అవిశ్వాస తీర్మానం పెట్టేవాళ్ళే. మాకైతే మేమైతే అనుకుంటే అనుకుంటున్నాం. అంతమందిని ఒకసారి మారితే అవిశ్వాస తీర్మానం పెడితే మళ్ళీ ఎఫెక్ట్ వచ్చిందనే ఉద్దేశం మీద ఏదో ఈ నాలుగు రోజులన్నా ఏడుద్దామని చెప్పి మళ్ళీ దగ్గర పిలుచుకున్నాం, బుజ్జగిస్తున్నావు. కొంతమంది వెళ్ళిపోతున్నారు. నీ దెబ్బకి అసలు ఎవడు ఉండలేడు అక్కడ. ఆ పార్టీలో ఏమి ఏమి ఉండదు, పార్టీ ఊడ్చి పెట్టుకొని పోయిద్ది. అంతవరకు మాత్రం గ్యారెంటీ మేము చెబుతాం.